Praise the Lord. దేవునితో ప్రతిదినం. ఒకచోట కొంతమంది కూర్చొని ఏవేవో మాట్లాడుతుండగా వారి సంభాషణ బైబిల్ మీదకి, యేసయ్య మీదకి వచ్చింది. అందులో దేవుడు లేడని నమ్మే నాస్తికుడు దేవుని సృష్టిని హేళన చేస్తూ, దేవుడట మట్టిని తీసుకున్నాడట, బొమ్మని చేశాడట, గాలిని ఊదాడట, మనిషి అయ్యాడట. అయినా దేవుడు మట్టిని తీసుకొని మనిషిని చేయడం ఏంటి, వేళాకోళం కాకపోతే అంటూ ఆ నాస్తికుడు దేవుని సృష్టిని ప్రశ్నిస్తున్నాడు. వారిలో ఇదంతా వింటున్న ఒక క్రైస్తవుడు, అయ్యా, దేవుడు మట్టిని తీసుకొని మనిషిని ఎలా చేశాడో నాకు తెలియదు, కానీ 5 సంవత్సరాల క్రితం ఒక భయంకరమైన తాగుబోతును, వ్యభిచారిని, దొంగను ఆయన తన చేతుల్లోకి తీసుకొని పవిత్రునిగాను పనికొచ్చేవానిగాను చేశాడు అని అంటూ ఉండగానే ఆ నాస్తికుడు మధ్యలో కలుగజేసుకొని, ఇదిగో ఇదొక విడ్డూరం, దొంగను హంతకుణ్ణి ఆ దేవుడు మార్చేశాడంట, మనం నమ్మాలంట, వెటకారం కాకపోతే అని అంటుండగా మారిన ఈ దొంగ గురించి బాగా తెలిసిన మూడో వ్యక్తి అడ్డుపడి, ఇదిగో చూడండి, మీ సంభాషణ అంతా వింటున్నాను. దేవుడు మనిషిని మట్టిలో నుండి తీశాడో లేదో నాకు తెలియదు, కానీ యేసయ్య ఈ వ్యక్తి జీవితాన్ని పూర్తిగా మార్చాడు అని అనడానికి నేనే సాక్ష్యం అన్నాడు. అలా ఎలా చెప్పగలరు అని మరలా ప్రశ్నించగా, నీ తలకాయ పగలకుండా ఇంకా ఉందంటే కేవలం అతనిలో వచ్చిన మార్పుకు నిదర్శనం. 4 సంవత్సరాల క్రితం ఇతనికి ఎవరు ఎదురు చెప్పినా అడ్డగోలుగా ఎవరినైనా ప్రశ్నించినా తలకాయ పగలగొట్టేవాడు. కానీ ఈరోజు ఇంత సౌమ్యంగా మనతో మాట్లాడుతుంటే అతనిలో వచ్చిన మార్పుకి నిదర్శనం అని అంటుండగానే ప్రశ్నలు వేసిన ఆ వ్యక్తి ఆ క్రైస్తవుణ్ణి పైనుంచి కింద వరకు చూసి మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడంట. క్రీస్తుని గురించి, ఆయన దైవత్వం గురించి ప్రశ్నించే వారికి మార్పు చెందిన నీ జీవితమే గొప్ప జవాబు కావాలి. నువ్వు మారకుండా నీ జీవిత విధానం ఇతరులకు మాదిరిగాను సవాలుగాను ఉండకుండా దేవుని గురించి నువ్వు ఎంత చెప్పినా ప్రయోజనం శూన్యం. దారి చూపించే దీపస్తంభాలు శబ్దం చెయ్యవు, వెలుగును విరజమ్మే నక్షత్రాలు రాద్ధాంతం చెయ్యవు. అలాగే దేవుడు చెప్పినట్టు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో చెప్పాడు కదా. కనుక ఎల్లప్పుడూ మన దీపములను నూనెతో అంటే దేవుని ఆత్మతో నింపుకొని ఆయన రాక కొరకు ఎదురుచూస్తూ అనేక మందికి దారి చూపిస్తూ నక్షత్రాలను పోలి నడుచుకోవాలి.
మనం మారకుండా మన మాటలు ఎవరిని మార్చలేవు. యేసయ్య గురించి ప్రశ్నించే వారికి మార్పు చెందిన వారే సరైన జవాబు ఇవ్వగలరు. మరి నీ జీవితం జవాబు ఇచ్చేదిగా ఉందా? అపోస్తల కార్యం 13వ అధ్యాయం 47వ వచనంలో, నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise the Lord.